అయితే మంచిగా మరిగింది. ఎంత మంచి కమ్మటి వాసన వస్తుందో. ఈ యొక్క మామిడికాయలు మంచిగా ఉడికి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే మంచిగా మసలనిచ్చాను. ఇదిగోండి పొంగనాల ఎగ్ పొంగనాలు అనమాట. ఎగ్ పొంగనాలు చేశాను. ఎగ్ పొంగనాలు లాస్ట్ టైం నార్మల్ చారుతో చేశా కదా, ఈసారి పప్పుచారు కాంబినేషన్తో చేద్దామనేసి ఓన్లీ ఒక పూట కోసం అనేసి ఈ యొక్క పప్పుచారు కొంచెం దీంట్లోకి మార్చేస్తాను. వేడి వేడి ఉన్నప్పుడు వేస్తే ఆ యొక్క పప్పుచారులో ఉన్నటువంటి ఆ యొక్క అదంతా దీంట్లోకి వస్తుంది. ఇదిగోండి, లాస్ట్ టైం మనము ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసాను కదా, బాగుంటాయి. ములక్కాడలు, క్యారెట్లు, మామిడికాయలు మంచిగా ఉంటుంది. ఒక్క పూట కోసమని వేస్తున్నాను. ఒకవేళ పప్పుచారు మిగిలితే మళ్ళీ రేపటి వరకు బాగుండదు కదా ఎగ్స్ వేస్తే, అందుకోసమని. ములక్కాడలు అయితే బాగుంటాయి పప్పుచారులోకి. వేడి వేడి అన్న అన్నమైంది. మంచి వేడి వేడి అన్నము, పప్పుచారు, కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అలా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నైట్ ఉప్మా వేసుకొని మంచిగా చారు పోసుకొని తిన్నాం అనుకోండి మస్తు ఉంటుంది. ఇదిగోండి గుడ్డు పులుసు, దీనికి మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి గుడ్డు పులుసు ఎంత మంచిగా ఉందో. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాము, మంచిగా అదే తీసేసుకుంటాం. అండి ఈరోజు ఏంటంటే పప్పుచారు చేస్తున్నాను. దానికోసమని చిన్న ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, చిన్న ఉల్లిగడ్డలు, క్యారెట్, ఆనియన్స్, తర్వాత ములక్కాడలు తీసుకున్నాను. దాంతోపాటు ఒక టమాటా. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, అందుకని చింతపండు వేయకుండా మామిడికాయలు వేస్ట్ చేద్దాం అనుకున్నా. ఇదే పులుపు సరిపోతుంది. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు పప్పుచారు కోసం అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. పట్ల ఆడుతున్నప్పుడు జీలకర్ర వేసుకుందాము. దాంతోపాటు కొన్ని మెంతులు వేసుకుందాము. మెంతులు ఏ కర్రీలో వేసుకున్నా ఆరోగ్యానికి మంచిది గుర్తుపెట్టుకోండి. కొన్ని మిరపగింజలు, నాకు మిరపగింజలు చారులలో వేస్తే ఇష్టం, పప్పు చారైనా కదా ఏ చారులైనా మిరపగింజలు వేస్తే బాగుంటుంది. అవి ఒక రెండు నిమిషాలు అలా చిటపట్లాడనిద్దాము. కావాలంటే ఒక రెండు మిరపకాయ ఎండు మిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. రెండు ఎండు మిరపకాయలు వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్, ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇక చిన్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, వీటిని అయితే అట్లే వేసేసాను.
ఇదిగోండి, ఈ ఉల్లిగడ్డలు మంచిగా దీంట్లో మగ్గుతాయి చూడండి, బాగుంటాయి అసలు. ఫస్ట్ టైం మా వాళ్ళు తింటారా లేదా అనుకున్నాను, కానీ చాలా బాగా నచ్చినాయి ఉల్లిగడ్డలు, అట్లా బుజ్జి ఉల్లిగడ్డలు. అదే అనుకున్నా ఈ సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న ఉల్లిగడ్డలు తెచ్చుకోవాలి, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది యాక్చువల్గా. వీటిని కొంచెం ఉప్పేసి మంచిగా మగ్గనిద్దాం. మామిడికాయలు అయితే ఇప్పుడు వేస్తాను, ఇప్పుడు వేస్తే మొత్తం అవి మెత్తగా అయిపోతాయి, అందుకని ఇప్పుడు వేయట్లేదు. ఇదిగోండి, అది మంచిగా ఉడికే లోపల మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఇక పప్పును మంచిగా మెదుపుకుందాము. దీన్ని మంచిగా మగ్గనిద్దాము. పప్పు నేను ఒక రెండు విజిల్స్ పెట్టేసుకున్నా అంతే, మంచిగా ఉడికిపోయింది. ఇలా పప్పును మంచిగా వేడి మీద ఉన్నప్పుడు మెదుపుకుంటే మనకి మంచి మెత్తగా అవుతుంది అనమాట. ఆడవాళ్ళకి జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా ఏం వచ్చినా తప్పదు కదా తిప్పలు. పసుపు ఒకటి వేసేసుకున్నాం అనుకుని పోపులో దెబ్బ తీసేసి చిరికింది. ఎల్లిపాయలు కొంచెం రెండు మూడు ఎల్లిపాయలు తీసుకుని అప్పటికప్పుడు కొట్టి వేసుకుంటే బాగుంటుంది. మనకు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా వేసి మరొక ఐదు నిమిషాలు మంచిగా మగ్గనిద్దాము. చూసారా, వెజిటేబుల్స్ కూడా ఆనియన్స్ కూడా మంచిగా ఉడికిపోయాయి. ఫస్ట్ టమాటా వేసి ఈ యొక్క ఆనియన్స్ ఇట్లా మంచిగా ఉడకవు అనే ఉద్దేశంతో వేసాను. ముందు కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇదిగోండి, మంచిగా మూత పెట్టేసుకుందాం. కాస్త మంచి జ్వరం వచ్చినప్పుడు ఇలా కాస్త పప్పుచారు చేసుకుని తిన్నాం అనుకుంటే కడుపు హాయి. ఇప్పుడు మనము నేను పచ్చిమిర్చి ఏమీ వేయలేదు కదా, కాబట్టి కారం వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్నాం కదా సరిపోతుంది. చెక్ చేసుకొని మిగిలిన సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఈ యొక్క కారంలో కూడా సాల్ట్ ఉంది కాబట్టి సరిపోతుంది. తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాము. పప్పుచారు అంటే జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. వేసి ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. కారము ఇలా తాలింపులో వేస్తేనే బాగుంటుంది. తర్వాత పప్పు ఉడకబెట్టేసుకున్నాం కదా, పప్పు వేసేసుకున్నాము. రిమైనింగ్ వాటర్ వేసేసుకొని వేద్దాము. తర్వాత మనము మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, నేనైతే వీటికి పైన తోడు తోలు ఉంటుంది కదా, ఆ స్కిన్ కూడా తీసేసాను.
తీసేసి పప్పుచారులో వేసేస్తుంది. పప్పు పప్పుచారు వేసి ఇక్కడ అసలు నేను చింతపండు ఏం వాడలేదు, ఓన్లీ ఈ యొక్క మామిడికాయ ముక్కలు మాత్రమే వాడా. చాలా బాగుంటుంది. మనకి సీ ఏ సీజన్లో అది వేసుకుంటే బాగుంటుంది. ఉసిరికాయలు వచ్చిన సీజన్లో ఉసిరికాయలు వేసుకొని పప్పుచారు చేసుకున్నా బాగుంటుంది. రిమైనింగ్ వాటర్ వేసుకుందాము. ఇదిగోండి, మనం మామిడికాయలు వేస్ట్ చేసాం కదా, అవి ఇంక ఉడకలేవు కాబట్టి పైన ఉన్నాయి. ఉడికిన తర్వాత మంచిగా లోపలికి వెళ్తాయి. దాంతోపాటు మనకి ఎంత కావాలో వాటర్ క్వాంటిటీ దాన్ని బట్టి వాటర్ వేసుకున్నా. నాకైతే పప్పుచారు అయితే పలచగానే ఇష్టం అనమాట. ఇదిగోండి, అంతా చూసి వేసా కానీ మళ్ళీ ఒకటి వచ్చినట్టుంది మునక్కాడది. ఇదిగోండి, కొత్తిమీరలో అయితే కాడలు కూడా వేసుకోవాలి మంచిగా. పప్పుచారు ఉడికినప్పుడు అది కూడా ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఆ కొత్తిమీర చూసినప్పుడల్లా మన కోడి పిల్లలా గుర్తుకొస్తున్నాయి. కొత్తిమీర అయితే మంచిగా ఉంటే చాలు, కో కోడిపిల్ల మంచిగా తినేది. ఇదిగోండి, ఇదే ఫస్ట్ టైం అనమాట మా వాళ్ళు చేసి పెట్ట. మా మమ్మీ అయితే చేసి పెడుతుండే కానీ మా ఇంట్లో తిని ఎప్పుడు చేయలేదు అనమాట. వీళ్ళు ఎప్పుడు తినరు, ఈరోజే ఫస్ట్ టైం. దీన్ని మంచిగా మరగనిద్దాం, చిన్నగా పెట్టేసి ఆడుకుందాము. ఇదిగోండి, మా వాడు చెస్ ఆడాలి చెస్ ఆడాలి అంటే చెస్ ఆడడం కోసం అయితే వచ్చేసాను.
ఇంకా మసాలా సెంటర్లు కూడా చాలా అయితే ఉంది. మసాలా సెంటర్లు అంటే డ్యాన్స్ కార్లో ఉండే మసాలా సెంటర్లు కాదండి, ఇక్కడ ఆయుర్వేదిక్ టైప్ మసాలా సెంటర్ అయితే ఉంది.
అలా యూట్యూబ్లో వీడియో పెట్టుకొని చెస్ అయితే ఆడేస్తున్నాము.
ఏ మాటకా మాటగా శ్రీలంకన్ గవర్నమెంట్ అయితే టూరిజం అయితే మాత్రం మంచిగా ప్రమోట్ చేస్తున్నారు.
చెస్ ఆడుతూ ఉంటే అటు అన్నం అయితే అవుతూ ఉంటుంది.
చాలా మంది టూరిస్టులు అయితే వస్తారు.